మన సినిమా ఇండస్ట్రీలో ఈ మధ్య కాలంలో ఎన్నో విషాదకరమైన వార్తలు విన్నాము. గత కొన్నాళ్లుగా చూసుకున్నట్లయితే ఇండస్ట్రీకి చెందిన సినీ ప్రముఖులను కోల్పోతూ వస్తున్నాము అన్న వార్తలు చాలా తరచుగా వింటున్న నేపథ్యం. ఇదిలా ఉంటే మరోపక్క చూసుకున్నట్లయితే అలానే సినిమా ఇండస్ట్రీలోని సినీ ప్రముఖుల ఇంట విషాదాలు కూడా ఏర్పడ్డాయి. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక షాకింగ్ సంఘటన. ఇండస్ట్రీలోకి బాలనటిగా అడుగుపెట్టి ఆ తర్వాత హీరోయిన్గా అసమాన ప్రతిభని కనబర్చి ఏకంగా గిన్నెస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోకి ఎక్కిన మొట్టమొదటి నటీమణిగా, దర్శకురాలిగా గుర్తింపు సంపాదించుకున్నారు విజయ నిర్మల గారు. ఈ గొప్ప నటీమణి మన మధ్యలో లేకపోయినప్పటికీ ఎప్పుడూ ఆవిడ తన నటనతో మనందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిందనే చెప్పాలి. అలాంటి విజయ నిర్మల గారి ఇంట ఇప్పుడు విషాదం ఏర్పడ్డది. విజయ నిర్మల గారి అన్న రవికుమార్ గారు కన్నుమూశారు. ఇక రవికుమార్ గారి విషయంలోకి వెళ్తే ఈయన విజయ నిర్మల గారికి రెండవ అన్నయ్య. హీరోయిన్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి రాణిస్తున్న నేపథ్యంలో చెల్లెలికి చేదోడు వాదోడుగా దగ్గరుండి ఆమె సినిమాకి సంబంధించిన అన్ని వ్యవహారాలని చూసుకుంటూ ఉండేవారట. పైగా విజయ నిర్మల గారి హీరోయిన్గా రాణిస్తున్న నేపథ్యంలోనే శ్రీ విజయకృష్ణ బ్యానర్స్ని స్థాపించిన నేపథ్యం. ఇక ఆ సినిమా నిర్మాణ సారథ్యాలన్నింటినీ దగ్గరుండి చూసుకోవడం, పైగా విజయ నిర్మల గారు నటించిన మీనా, కవిత, అంతం కాదిది, ఆరంభం, హేమా హేమీలు వంటి సినిమాలకి ప్రొడక్షన్ మేనేజర్గా, అసిస్టెంట్ ప్రొడ్యూసర్గా కూడా పనిచేయడం జరిగింది. అలా విజయ నిర్మల గారి అన్న రవికుమార్ గారు కూడా చిత్రసీమ రంగంతో విడదీయరాని అనుబంధాన్ని ఏర్పరచుకున్నారు. ముఖ్యంగా కృష్ణ గారితో ఈయనకెంతో మంచి అనుబంధం ఉండేదట. బావగారు అయినప్పటికీ ఆయన ఉన్నన్ని రోజుల్లో తప్పకుండా కృష్ణగారిని వచ్చి వారంలో ఓ రోజు తప్పకుండా ఆయనతో కూర్చొని ఆయన యోగక్షేమాలు కనుక్కుంటూ ఉండేవారట. అలా చెల్లెలు పోయిన తర్వాత కృష్ణగారిని దగ్గరుండి పలకరించడం, ఆయన గురించి తెలుసుకుంటూ ఉండేవారట ఆయన. అలాంటి రవికుమార్ గారి వయసు దాదాపు 80 ఏళ్ల పైమాటే. ఈ మధ్య కాలంలోనే వయసురీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో గత కొంతకాలంగా బాధపడుతున్న ఆయన ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయారు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు చిత్రసీమ రంగాన్ని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. ఇదిలా ఉంటే రవికుమార్ గారు మన ఒకప్పటి స్టార్ హీరో, ఇప్పుడు సపోర్టింగ్ ఆర్టిస్ట్గా రాణిస్తున్న నరేష్ గారికి స్వయం మేనమామ అవుతారన్న విషయం మనందరికీ తెలుసు. మేనమామగా ఆయనకి ఎంతో మంచి అనుబంధం. ఇక విజయ నిర్మల గారు పోయిన తర్వాత నరేష్ గారు అప్పుడప్పుడు తన మేనమామని దగ్గరుండి చూసుకుంటూ ఉండేవారట. ఆయన ఇంటికి వెళ్లి పలకరించడం, ఆయన యోగక్షేమాలు కనుక్కుంటూ ఉండేవారు. అలా తన మేనమామ అంటే ఆయనకి మొదటి నుంచి చాలా అభిమానం. అలాంటి పెద్ద మనిషిని కోల్పోయాను, నాకెంతో ఇష్టమైన తన మేనమామ ఇక లేడు అంటూ నరేష్ గారు కూడా కన్నీరు మున్నీరు అవుతున్న నేపథ్యం.
ఏది ఏమైనప్పటికీ సినిమా ఇండస్ట్రీలో వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో పండగ రోజు చిత్రసీమ రంగానికి ఇదొక షాకింగ్ సంఘటన. మరి ఇంతటి విషాదం నుండి నరేష్ మరియు అతడి కుటుంబ సభ్యులు, ముఖ్యంగా రవికుమార్ గారి భార్య, అతడి పిల్లలు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని ఆ దేవుడు అందించాలని, రవికుమార్ గారి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.